నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి అసలు మకర రాశి వారికి ఏ విధమైన ఫలితాలు కనిపించబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మనకి ఆదాయ వ్యయాలు అనే విషయానికి వచ్చేసరికి ఆదాయం అనగానే మనకు వచ్చే సంపాదన, వ్యయం అనేది వచ్చేసరికి మనకి ఖర్చు అవుతుంది అని చెప్తారు కదా. అంటే ఇది వాస్తవమే అంటారా, లేకుంటే ఆదాయ వ్యయాలు కావచ్చు, లేకుంటే రాజ్యపూజ అవమానాలు కావచ్చు, ఇవి వేటి పరంగా లెక్క వేయచ్చు అంటారు?
నిజంగా చెప్పాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాను, ఆదాయం అంటే డబ్బు, ఖర్చు, వ్యయం అంటే ఖర్చు అని. ఆదాయ వ్యయాలు అనేటువంటివి మనకి పంచాంగంలో ఇచ్చేటువంటి విధానం ఏమిటి అంటే కేవలం డబ్బు విషయం ఒక్కటి కాదు, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, మనశ్శాంతి, విద్య, మనం అనుకునేటువంటి కార్య సంకల్ప విజయం, ఇవన్నీ ఓవరాల్గా కలుపుకుంటే వీటిల్లో ఏ ఒక్కటి లోపించినా మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కలుపుకొని ఆదాయ వ్యయాల రూపంలో చూపిస్తారు, కానీ డబ్బు మాత్రం కాదు, డబ్బు ఒక్కటి మాత్రం కాదు. మనకి ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తం ఉండేటువంటి ఫలితం, మనకు ఉండేటువంటి మనశ్శాంతి, మనకు ఉండేటువంటి కార్య విజయం ఏదైతే ఉందో ఈ ఆదాయ వ్యయాల రూపంలో చెప్తాం. కానీ కేవలం డబ్బు ఒక్కటే ఎంత వస్తుంది ఇంత ఖర్చు అవుతుంది అనేది మాత్రం పిచ్చి అపోహ అని చెప్తాను నేను. కాబట్టి వాటి ఆ విధంగా చూసుకోకండి. తప్పనిసరిగా మనం ఓవరాల్గా జీవితం మొత్తం సంవత్సరం ఇప్పుడు వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అని చెప్తారు నాన్న బ్యాంక్ వాళ్ళు, చెప్తున్నా వన్ పర్సెంట్ ఏంటంటే ప్రయాణం కదా. అట్లా అని ఆదాయ వ్యయాలు కూడా మనం పంచాంగంలో చెప్పుకునేవన్నీ కూడాను సంవత్సరం మొత్తానికి పనికొచ్చేట్టుగా మనకు ఉండేటువంటి మనశ్శాంతినే ఆదాయ వ్యయాలుగా చూసుకోవాలని చెప్తాను.
గురువుగారు, మకర రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే కనుక అసలు ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, దాంతోపాటుగా ఆదాయాల విషయాల్లోనూ రాజపూజ్యాల విషయాల్లోనూ వీరికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ముఖ్యంగా నాన్న గత ఏడున్నర సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి శుభతరుణం మకర రాశి వారికి రానే వచ్చింది. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖుతో మకర రాశి వారికి సంపూర్ణమైనట్టు ఏళ్ళనాటి శని బాధ నివృత్తి కలగబోతోంది. ఎన్నో సంవత్సరాలు, ఏడున్నర సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. ఏళ్ళనాటి శని ప్రారంభమైనప్పటి నుంచి కష్టాలు అన్ని బాధలు పడుతున్నామండి, ఇవన్నీ ఎప్పుడు పోతాయి ఎప్పుడు పోతాయి ఎప్పుడు పోతాయి అంటే మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖుతో మీకు ఉండేటువంటి సకల కష్టాలు నెరవేరబోతున్నాయి. అలాగే చిన్న చిన్న సమస్యలు, పెద్దవైతే కాదు, ఇక్కడ ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త.
అంటే ఏ విషయంలో అంటారు?
అలా మకర రాశి వారి ఆదాయ వ్యయ రాజ్యపూజ్య అవమానాల విషయం తీసుకుంటే నాన్న, ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కానీ ఇవి ఇలా ఉన్నా కూడాను మకర రాశి వారికి ఏలినాటి శని బాధ నివృత్తి. అలాగే ముఖ్యంగా మకర రాశి వారికి షష్టమ స్థానంలోకి రాబోతున్నటువంటి కేతుగ్రహ ప్రభావం, ద్వితీయంలోకి రాబోతున్నటువంటి రాహుగ్రహ ప్రభావం కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. రాజ్యపూజ్య అవమానాలు చూసుకున్నా కూడా మనం జాగ్రత్త వహించి ఎదుటివారి విషయంలో మాట్లాడడం, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా, జోక్యం చేసుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్తాను. ఇప్పుడు మనకు సంబంధం లేని విషయంలో మనకి తెలియకుండా తలదూర్చడం వల్ల అవమానాలు పాలవుతాం. కాబట్టి అది కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి విషయం. మిగిలిన విషయాల్లోకి వస్తే ఆర్థిక పరంగా అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండబోతున్నారు మకర రాశి. అత్యున్నత స్థానంలో మునుపు ఎన్నడూ తెలియనట్టి ఎరుగునట్టి ఆర్థిక అంటే ఒక మాట చెప్పాలంటే ధనరాశి మీద కూర్చోబోతున్నారు అని చెప్తారు. అంత ఇంట్లో వాళ్ళ ఖర్చులకి వాళ్ళు దాచుకోవడానికి ఇంకొక ఇల్లు కొనటానికి కావలసినటువంటి ధనయోగం యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క మకర రాశి వారికి కలుగుతుంది. ఎంత ఆనందదాయకన్నానా, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కునేటువంటి యోగం కలుగుతుంది. డబ్బులు అప్పులు చేసినటువంటి వాళ్ళు అప్పులు తీర్చుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది. అలాగే ఇచ్చిన వాళ్ళకు కూడా తప్పనిసరిగా వెనక్కి తిరిగి వచ్చేటువంటి పరిస్థితి కనపడుతోంది. కానీ ఖర్చులు కూడా అధికమయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే రాక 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 డబ్బులు వస్తే ఒకసారి ఏం చేస్తాం మనం, అది కావాలి ఇది కావాలి ఇది కావాలని ఏడున్నర సంవత్సరాల నుంచి మనసులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా దాచిపెట్టుకున్న కోరికలన్నీ కూడా తీర్చుకోవాలనుకుంటాం కదా. ఆ విధంగా కూడాను ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు. చిన్న చిన్న ఫంక్షన్స్ ఎస్టిమేషన్ వేస్తారు, ఒక పది లక్షలు అయిపోతుంది చేసేద్దామని. కానీ పది లక్షలది కాస్త పదిహేను లక్షల వరకు ఖర్చు పెట్టడం, ఇరవై లక్షలు ఖర్చు పెట్టడం, అంటే వైభవోపేతంగా చేసుకునేటువంటి ఒక యోగం కలుగుతుంది. జాగ్రత్త, మిమ్మల్ని చూసి పరులు దృష్టి పెట్టి నరఘోషకు గురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంతే కదా, ఏమీ లేని వా లేదు లేదు అనుకున్న వాళ్ళకి ఒక్కసారిగా డబ్బు వచ్చి పడింది అనుకోండి, చూసేవాళ్ళకి కన్ను కొడుతుంది కదా. కాబట్టి నరఘోష తగిలేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మీ దగ్గర ఎంత ఉంది, ఎంత సంపాదిస్తున్నారు ఏంటనేది పరులకి తెలియజేసేలా చేయకుండా జాగ్రత్త పడి దాచుకోవడం అనేది మంచిది. ఇన్ని రోజులు కష్టపడ్డారు, వచ్చినప్పుడు సుఖపడాలి, కానీ మరలా భవిష్యత్తులో ఇలాంటి కాలం వస్తుంది, కావలసినటువంటి ధనాన్ని దాచిపెట్టుకోవడం అనేది కూడా మనిషికి ఉండవలసినటువంటి ఒక ఆలోచన విధానం. కాబట్టి జాగ్రత్త పడండి, అనవసరంగా జనాలకి ఎవరికి అప్పులుగా ఇవ్వకండి. అండ్ షేర్ మార్కెట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. షేర్ మార్కెట్లో డబ్బులు పెడుతున్నారా, ఇక వాటి గురించి మర్చిపోండి.
రావు, తిరిగి రావు, పెట్టొద్దనే చెప్తా.
పెట్టద్దంటారు.
అలాగే రైతుల విషయానికి కూడా నాన్న చాలా ఆనందదాయకంగా ఉంటారు. ఇంతకాలం ఈ మకర కుంభరాశిలో వాళ్ళు ఎవరైతే కొంతమంది ఉన్నారో, పక్క వాళ్ళ పంట బాగా పండుతుంది, మనకేమో పండటం లేదు, మనకి చేతికి పంట రావటం లేదు, డబ్బులు రావటం లేదు, బాధపడుతున్నాం అనుకునేటువంటి వాళ్ళకు కూడా తప్పనిసరిగా పంట మంచిగా చేతికి వస్తుంది, మంచి గిట్టుబాటు ధరలు వస్తాయి, హాయిగా ప్రశాంతంగా ఇంతకాలం చేసినటువంటి అప్పులు తీర్చుకోవడానికి కావాల్సినటువంటి ధనం కూడా మీకు సమకూరుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాగే విద్యా విషయానికి వస్తే పిల్లలు కూడా చాలా ప్రశాంతంగా చదువుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ముఖ్యంగా కాలేజీల్లో చదువుకునేటువంటి పిల్లలకి అక్కడుండేటువంటి తోటి విద్యార్థులతో చిన్న చిన్న గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి గొడవలకు పోకుండా ప్రశాంతంగా మీరు చదువుకోవడానికి వెళ్ళారు కాబట్టి చదువుకొని ప్రశాంతంగా మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిపెట్టండి. ఈ గొడవలకు పోయి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఇట్లాంటివి వచ్చేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇక వివాహ వ్యవహారాలకు వస్తే తప్పనిసరిగా వివాహ యోగం కలుగుతుంది నాన్న. అనుకున్న వెంటనే తప్పనిసరిగా వివాహ యోగం జరగడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇల్లు నడిచి వెళ్ళిపోతుంది. నిజంగా ఇంతవరకు మంచి అమ్మాయికి మంచి సంబంధాలు రావట్లేదు, మంచి అబ్బాయికి మంచి సంబంధాలు రావట్లేదు అనుకునేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ అందానికి, వాళ్ళ ఆస్తికి, అర్హతకి, వాళ్ళ మనస్సుకి తగినటువంటి మంచి సంబంధాలు కుదురుతూ సంతోషకరంగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో ఉండేటువంటి పెద్దల అనారోగ్య పరిస్థితి కొంచెం జాగ్రత్త. ఏ చిన్న మనకి పొరపా ఇది అనిపించినా కూడా, ఏదైనా బాగాలేదు అనిపించినా కూడా చికిత్స తీసుకోవడం అనేది మంచిది. తద్వారా కొద్దిలోనే పోతుంది. పెద్ద అంటే పెద్ద పెద్ద ఖర్చుల వరకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి రాకుండా చిన్న ఖర్చులతోనే వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఒక మాట చెప్పాలంటే పెద్ద పెద్ద సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జాయిన్ చేసే పరిస్థితి వరకు రాదు, కానీ చిన్న చిన్నవి మాత్రం తప్పనిసరిగా అవసరం అవుతూ ఉంటాయి. ఇంట్లో ఇల్లు అంటే భార్యాభర్తల మధ్య అవగాహన ఏదైతే ఉందో మరింత పెరుగుతుంది. ఇంతవరకు గొడవలు పడ్డ భార్యాభర్తలు కూడా మరింత అవగాహన పెరిగి వాళ్ళిద్దరూ సుఖంగా సంతోషంగా దాంపత్య జీవితం గడపడానికి బాగుంటుంది. పిల్లలు కూడా వీళ్ళ మాట వినేటువంటి లక్షణాలకు వస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వాళ్ళకు కూడా అధికమైనటువంటి ధనం మీ ఇంట్లో రాబోతుంది. అందరికీ ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మకర రాశిలో ఎవ్వరికి ఏ లోటు ఉండదు ఈ సంవత్సరం. ఏ వ్యాపారమైనా, ఏ వృత్తి అయినా, ఏ ఉద్యోగమైనా. అలాంటిది రాష్ట్ర ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాలు కావచ్చు, కేంద్రీయ ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాలు కావచ్చు, లేదంటే ప్రైవేటు ఉద్యోగాలు కావచ్చు, వీళ్ళకు కూడా తప్పనిసరిగా మంచి ప్రమోషన్స్ జరగడం, అనుకూలమైనటువంటి ప్రదేశాలకి వీళ్ళకి ట్రాన్స్ఫర్లు జరగడం, తద్వారా ఆనందదాయకంగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకు కూడా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. మంచి తొందరగా అంటే ఈసారి ఎక్కువగా భారతదేశం నుంచి వలసలు వెళ్ళటానికి జనాలు, విద్యార్థులు ఎక్కువగా మొగ్గు చూపుతారు. తప్పనిసరిగా వెళ్ళే పరిస్థితులు వస్తాయి. అక్కడ ఉన్నటువంటి కష్టాలు కూడా తీరిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి.
అలాగే ముఖ్యంగా ఈ మకర రాశిలో ఎవరు ఏ రకమైనటువంటి సంకల్పం చేసినా కొంచెం ఆలోచించి, కొంచెం కష్టపడితే, కొంచెం జాగ్రత్త వహిస్తే అనుకున్న సకల వ్యవహారాలు కూడా బాగుంటాయి. వ్యాపారస్తులకు కూడా నాన్న విశేషమైనటువంటి ధనయోగం ఉంటుంది. వృత్తి పనులు చేసుకునేటువంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. చేతి వృత్తి పనులు కావచ్చు, ఏదైనా పని ఒక చోట పనిచేయడం కావచ్చు, ఏదైనా సరే వాళ్ళకు కూడా మంచి ఉన్నతమైనటువంటి యోగం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు నాన్న.
అయితే గురువు గారు కాస్త ఆరోగ్య విషయంలో కావచ్చు, లేకుంటే ఈ నరదృష్టి ఏదైతే ఉందో అది కూడా కొంచెం వచ్చే అవకాశం వీరికి ఉంది కాబట్టి మరి వీరంతా కూడా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు వీటి నుంచి దూరంగా ఉండడానికి?
ప్రతి బుధవారం వినాయకుడి దేవాలయానికి వెళ్ళండి. గరికతో దూర్వ బిల్వం అంటాం, గరికతో చక్కగా స్వామివారికి అష్టోత్తరం చేయించండి. లేదా గరికతో చక్కగా మాల కట్టేసి ఇంట్లోంచి తీసుకుని వెళ్ళి దేవుడికి వేయండి. బెల్లం నివేదన చేయించండి. కనీసం నెలలో ఒక్కరోజే వస్తుంది సంకష్టహర చతుర్థి. గణపతికి బాగా పూజ చేయండి. సంకష్టహర చతుర్థి ఉపవాసం ఉండి సాయంకాల సమయంలో ప్రదోషకాలంలో స్వామివారికి పూజ చేసుకోండి, చాలా సంతోషకరంగా ఉంటుంది. అలా కూడా మాకు మా వల్ల కావట్లేదు, మేము చేయలేకపోతున్నాం అనుకునేటువంటి పరిస్థితి వాళ్ళు ఇంట్లో ఉండేటువంటి గణపతి పఠానికి చక్కగా గరికతో స్వామివారి పాదాల దగ్గర పెట్టి మీకు ఇష్టం వచ్చిన విధంగా నమస్కారం చేసి బెల్లం నివేదన చేయండి. అనుకునేటువంటి పనులు సర్వ విఘ్నాలు కూడా తొలగిపోయి సకలైశ్వర్య ప్రాప్తి కలిగి ఉంటాయి.
చాలా చక్కగా వివరించారు. అయితే ఈ మకర రాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయంలో మాత్రం ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.